అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే, అలికిడి వింటే అది నువ్వే, అమురు పైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే. అప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా నా చిరునవ్వే నీ వలన, తెలియని లోకం తీపి నాకు రుచి చూపావులే. పరిచయమంతా గతమైన గుర్తుకు రాదా క్షణమైన, ఎదురుగా ఉన్న నిజమే కానీ కలవైనావులే. రంగు రూపమంటూ లేనే లేనిది ప్రేమ, చుట్టూ శూన్యమున్న నిన్ను చూపిస్తూ ఉంది. దూరం దగ్గరంటూ తేడా చూడది ప్రేమ, నీలా చెంత చేరి నన్ను మాటాడిస్తోంది. కనుపాపలోతులో దిగిపోయింతలా ఒక రెప్పపాటు కాలమైన మరపే రావుగా. ఎదమారు మౌలలో ఒదుగున్న ప్రాణమై నువ్వు లేని లేను నేను లేను అనిపించావుగా. అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే అటు నువ్వే, ఇలిక్విడి వింటే అది నువ్వే, అదమురు పైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే.